కర్ణాటక రాష్ట్రంలోని హొస్పేట వద్ద ఉన్న అంతర్రాష్ట్ర జల ప్రాజెక్టు తుంగభద్ర డ్యాం వద్ద మనం ఉన్నాం. మనందరికీ ఇప్పటికే అందరికీ సమాచారం అందింటుంది. తుంగభద్ర డ్యాంకు ఉన్నటువంటి ముప్పై మూడు గేట్లలో పంతొమ్మిదవ నంబర్ గేటు నిన్న రాత్రి శనివారం అర్ధరాత్రి కొట్టుకుపోయినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు మనం ప్రత్యక్షంగా అక్కడ ఆ గేటును మనం చూస్తున్నాం. అక్కడ చూడండి, పంతొమ్మిదవ గేటు వద్ద నీరు పెద్ద ఎత్తున వృధాగా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. సుమారు ముప్పై వేల క్యూసెక్కులు ఒక్క గేటు ద్వారానే ఇక్కడ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. రైతుల్లో ఇప్పటికే ఆందోళన నెలకొన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఇప్పటికే అధికారులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. కర్ణాటక రాష్ట్ర డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారు, అలాగే రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు గారు ఇక్కడ ఇప్పటికే ఆనకట్టపైన చేరుకొని అక్కడ అధికారులతో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. సుమారు ఆదివారం ఉదయం నుండి కూడా ఇక్కడ అధికారులంతా కూడా తర్జన భర్జన పడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ గేటు వద్ద వెళ్తున్నటువంటి వృధాగా వెళ్తున్నటువంటి నీరును ఆపేది ఎలా అనేటువంటి పరిస్థితి అక్కడ చూస్తున్నారు. ఇప్పటికే నిపుణులను రప్పించి తాత్కాలికంగా రబ్బర్ గేటు అక్కడ అమర్చాలనేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో నదికి వృధాగా పోతున్నటువంటి నీరుని ఇక్కడ ఆపి కనీసం మనం డ్యాంలో నీరు నిల్వ చేసుకోవడం ఎలా అనేటువంటి విషయాలపైన అధికారులు ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా పరిస్థితి మనకి కనిపిస్తోంది. ఎప్పటికప్పుడు లైవ్ వీడియోలను మీ అందరికీ కూడా అందిస్తున్నాం. R D G news, Rayadurgam, Avula Manohar reporter.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.